ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్, మెడిసినే కాకుండా ఎన్నో ఉపాధి అవకాశాలు ఉన్నటువంటి కోర్సులు ఉన్నాయి. ఆ కోర్సులు ఏంటో ఒకసారి పరిశీలిద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇంటర్మీడియట్ ఫలితాలు వచ్చేసినాయి. చాలామంది ఇప్పుడు ఏం కోర్స్ చేయాలి ఏంటి అనేది మీమాంసలో ఉన్నారు. అయితే మారినటువంటి పరిస్థితుల నేపథ్యంలో మన ఆలోచన సరళి కూడా మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇటు విద్యార్థులు అటు పేరెంట్స్ కూడా మనం ఏ కోర్సులు చేయాలనే దాని మీద మన ఆలోచనని పునరాలోచించుకోవాల్సినటువంటి నేపథ్యం ఇది. ఎందుకంటే చాలామంది ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత 90% మంది వేరే ఏం కోర్సులు లేనట్టుగా ఇంజనీరింగు, మెడిసిన్స్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. లక్షలాది రూపాయలు ఖర్చు చేసి ఆ కోర్సులు చేసినప్పటికీ కూడా ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో ఫలితం ఉండేటువంటి అవకాశాలు తక్కువ ఉన్నటువంటి నేపథ్యంలో వేరే కోర్సుల వైపు కూడా మీరు ఆలోచించుకుంటే కనుక మంచి భవిష్యత్తుతో పాటు మంచి కళ్ళ ముందే పిల్లలు ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అలాగే ఇంటర్మీడియట్ తర్వాత ఒక 10 కోర్సుల వివరాలు చెప్తాను. ఆ కోర్సులు కూడా మీరు ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు అమెరికా వెళ్ళేటువంటి పరిస్థితులు నెమ్మది నెమ్మదిగా సన్నగిల్లిపోతున్నాయి. భవిష్యత్తు ఇంకా ఆందోళనకరంగా ఉంటుంది కాబట్టి. అలాగే ప్రతి ఏడాది ఒక ఇంజనీరింగే 6 లక్షల మంది గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తున్నారు. వాళ్ళకే ఉపాధి అవకాశాలు లేకుండా ఉన్నాయి. ఈ నేపథ్యంలో కొత్త కోర్సులు అంటే మామూలు ప్రామాణికంగా ఉన్నటువంటి కొన్ని కోర్సుల వివరాలు చెప్తాను. మీరు ఆ కోర్సుల మీద కూడా కాన్సన్ట్రేట్ చేయండి. ముఖ్యంగా బీఎస్సీలో చూసుకుంటే కనుక BSc ఫార్మా అంటే ఫార్మాస్యూటికల్ దాంట్లో బీఫార్మసీ కనుక చేసినట్లయితే కనుక మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అలాగే థెరపిస్ట్ కింద, డ్రగ్ ఇన్స్పెక్టర్ గాను, అలాగే హెల్త్ ఇన్స్పెక్టర్ గాను మంచి ఉపాధి అవకాశాలు ఈ కోర్స్ చేసిన వాళ్ళకి ఉన్నాయి. అలాగే నెక్స్ట్ చూసుకుంటే కనుక BSc నర్సింగ్ కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. BSc నర్సింగ్ చేసిన వాళ్ళకి మన దేశంతో పాటు విదేశాల్లో కూడా మంచి డిమాండ్ ఉంది ఈ కోర్స్ చేసిన వాళ్ళకి. అలాగే ప్రభుత్వ రంగ సంస్థల్లో ఈ BSc నర్సింగ్ చేసే వాళ్ళ సంఖ్య, అర్హత ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి ఇక్కడతో పాటు విదేశాల్లో జర్మనీ, అమెరికా లాంటి దేశాల్లో ప్రత్యేకంగా మన దేశం యొక్క నర్సింగ్ కోర్స్ చేసినటువంటి వారికి మంచి డిమాండ్ ఉంది. ఈ కోర్సు కూడా ఒకసారి ఆలోచించండి. అలాగే BSc ఫిజియోథెరపీ, ఇది కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మారినటువంటి ఆహార పరిస్థితుల నేపథ్యంలో, మారుతున్నటువంటి ఈ వైద్య రంగంలో వస్తున్నటువంటి మార్పుల నేపథ్యంలో చాలామందికి ఈ ఫిజియోథెరపిస్టుల యొక్క అవసరం చాలా ఉంది. ఫిజియోథెరపిస్టులుగా స్థిరపడటానికి, అలాగే సొంతంగా తాము తాము హోమ్ సర్వీసెస్ ఫిజియోథెరపీలు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఫిజియోథెరపిస్ట్గా BSc physiotherapist చేస్తే కనుక దీంట్లో కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. ఒకసారి ఆలోచించండి. ఇక తర్వాత చూసుకుంటే కనుక BSc ఆనర్స్, ఇది కూడా మంచి డిమాండ్ ఉన్నటువంటి కోర్సు. పరిశోధనా రంగంలోనూ ఇటు టీచింగ్ రంగంలోనూ స్థిరపడటానికి ఇది మంచి అవకాశం. అలాగే ONGC లాంటి ప్రముఖ సంస్థల్లో కూడా పనిచేసి చేయడానికి BSc ఆనర్స్ చేసే వాళ్ళకి మంచి ఉపాధి అవకాశాలు ఉన్నాయి. ఈ కోర్సు మీద కూడా ఒకసారి ఆలోచించండి. తర్వాత చూసుకుంటే కనుక BSc ఆంథ్రోపాలజీ, ఇందులో మానవ పుట్టుక, అలాగే టూరిస్ట్ గైడ్ కింద, అలాగే సిటీ ప్లానర్ కింద, ఇలా కార్పొరేషన్ మున్సిపాలిటీల్లో మంచి ఉపాధి అవకాశాలు ఉన్నాయి BSc ఆంథ్రోపాలజీ. అలాగే BSc ఆంథ్రోపాలజీ తీసుకుంటే కనుక ఎప్పుడన్నా సివిల్ సర్వీస్కి గ్రూప్ 1 గ్రూప్ 2 ప్రిపేర్ అయితే కనుక ఆంథ్రోపాలజీని ఆప్షనల్ సబ్జెక్ట్గా చేసుకుంటే కనుక ఎక్కువ స్కోరింగ్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి BSc ఆంథ్రోపాలజీ కూడా మంచి కోర్సు. ఇక రెండో చూసుకుంటే కనుక BSc ఆక్యుపేషనల్ థెరపీ, ఈ కోర్సు కూడా మంచి డిమాండ్ ఉంది. నాడీ సంబంధిత వ్యాధులతో బాధపడే వారికి సేవలు అందించడానికి, అలాగే ప్రభుత్వ వైద్య రంగంలో అంటే వైద్య ఆరోగ్య శాఖలో ఉపాధి అవకాశాలు మంచి మెండుగా ఉన్నాయి. ఈ కోర్సు కూడా మంచి ఉపాధి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ కోర్సుకి దాదాపుగా BSc చేసిన వాళ్ళు ఈ కోర్సులో చాలా అరుదుగా ఉంటున్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ విద్యార్హత ఉన్నవాళ్ళు చాలా తక్కువగా ఉండటంతో కొన్ని కొన్నిసార్లు పోస్టులు కూడా ఫిల్ అవ్వడం పరిస్థితి ఉన్నది. ఇక BSc ఆర్కిటెక్ట్ చేసిన వాళ్ళకి ఈ సివిల్ ఇంజనీరింగ్లో మంచి ఉపాధి అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రభుత్వ రంగ సంస్థల్లో బిఎడ్లో డ్రాయింగ్ టీచర్లుగా స్థిరపడటానికి కూడా బీఆర్క్ చేసిన వాళ్ళకి అవకాశం ఉంది. మార్కెట్లో ఈ కోర్స్ చేసిన వాళ్ళకి మంచి గిరాకీ ఉంది. ఒకసారి దీన్ని కూడా ఒకసారి ఆలోచించండి. ఇక BSc మైక్రోబయాలజీ, ఇది కూడా మంచి డిమాండ్ ఉన్నటువంటి కోర్సు. వైద్య రంగంలో స్థిరపడటానికి ఈ BSc మైక్రోబయాలజీ చాలా ఉపయోగపడుతుంది. అలాగే ల్యాబ్ టెస్టులకు సంబంధించి రీసెర్చ్ విభాగంలో పనిచేయడానికి మంచి ఉపాధి అవకాశాలు ఉన్నాయి. ఈ BSc మైక్రోబయాలజీ కూడా మంచి కోర్సు. అలాగే BBA, bachelor of business management, దీనికి కూడా చాలా చాలా డిమాండ్ ఉన్నది ఈ కోర్స్ చేసిన వాళ్ళకి. అలాగే ఎవరైనా వ్యాపార రంగంలో స్థిరపడి ఉన్నటువంటి, అంటే వ్యాపార రంగం కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు అయితే కనుక వాళ్ళ పిల్లలకి బిజినెస్ని అందివ్వడానికి, అంటే వాళ్ళ బిజినెస్ని డెవలప్ చేసుకోవడానికి, నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి ఈ కోర్సు చాలా ఉపయోగపడుతుంది. బ్యాచిలర్ ఆఫ్ బిజినెస్ మేనేజ్మెంట్, ఈ కోర్సుని BBA అంటారు. ఈ కోర్సు కూడా మంచి డిమాండ్ ఉంది. అలాగే BScలో చాలా రకాలు ఉన్నాయి. ఇంకో 2-3 కోర్సుల వివరాలు కూడా చెప్తాను. BSc biotechnology, ఈ కోర్సు కూడా వైద్య రంగంలో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేసేటువంటి, పరిశోధనా రంగంలో ల్యాబ్లో పనిచేయడానికి, అలాగే పెద్ద పెద్ద ల్యాబ్స్ ఉన్నాయి, అంటే కార్పొరేట్ ల్యాబ్స్ ఉన్నాయి. ఆ ల్యాబ్స్లో పనిచేయడానికి ఈ బయోటెక్నాలజీ చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను చెప్పినటువంటి ఈ 10 కోర్సులు కూడా అన్నీ కూడా హైలీ డిమాండ్ ఉన్నటువంటి కోర్సులు అన్నమాట. మీరు ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగు లేదంటే కనుక డాక్టర్ కాకుండా ఈ 10 కోర్సులు కూడా చాలా చాలా డిమాండ్ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఇంజనీరింగ్ చేసిన తర్వాత ఉద్యోగాలు లేక చాలామంది ఖాళీగా ఉంటున్నారు. అంతేకాకుండా ఇప్పుడు అమెరికా ఉపాధి అవకాశాలు కూడా చాలా మటుకు తగ్గిపోయినాయి. కాబట్టి ఈ కోర్సులు చేస్తే కనుక మీరు బాగా విదేశీ వ్యామోహం మానేసి కేవలం మన పిల్లలు మన కళ్ళ ముందు ఉంటారు. ప్లస్ సాత్వికమైనటువంటి జీవన విధానం, అంటే ఉరుకులు పరుగులు ఉన్నటువంటి ఈ లైఫ్ స్టైల్ ఉండదు. హ్యాపీగా ప్రభుత్వ రంగ సంస్థల్లో ప్రభుత్వ రంగ సంస్థల్లో దాదాపుగా మంచి మంచి ఉపాధి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు దయచేసి ఈ ఇంజనీరింగు, డాక్టరే కాకుండా ఈ కోర్సులు కూడా ఉన్నాయనేది ఆలోచించాలి. పిల్లల్ని మీరు రుద్దేయకోకుండా ఎంసెట్లో ర్యాంక్ కోసం అహర్నిశలు కష్టపడి ర్యాంక్ రాకపోతే ఇలా సూసైడ్లు చేసుకుంటాం, లేదంటే లైఫే అయిపోయినట్టుగా భావించుకోకుండా ఈ BSc నేను చెప్పినటువంటి 10 కోర్సులు కూడా ఖచ్చితంగా చాలా తక్కువ కాంపిటీషన్ ఉన్నటువంటి కోర్సులు ఇవి. మీకు అలా అని చెప్పేసి లక్షల లక్షలు ఖర్చు పెట్టి ఎడ్యుకేషన్ లోన్లు తీసుకుని కుటుంబం అంతా కూడా ఆర్థికంగా తలకిందులు అయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉండవు. ఎందుకంటే BScలో చాలా తక్కువ ఫీజులు ఉంటాయి. అలాగే పెద్ద పెద్ద కాలేజీలకి లేదంటే కనుక వేరే రాష్ట్రాలకి వెళ్ళి చదువుకోవాల్సిన అవసరం లేదు. ఇంచుమించు అన్ని పట్టణాల్లోనూ అన్ని నగరాల్లోనూ కూడా మీకు ఈ BSc కోర్సులు ఉంటాయి. కాబట్టి ఈ కోర్సులు చేయండి. ముఖ్యంగా పేరెంట్స్ ఆలోచించాలి. మీరు ఏ కోర్సులు అంటే పిల్లలు అంటే ఇంటర్మీడియట్ అంటే వాళ్ళకి 17-18 ఏళ్ళు వయసు ఉంటుంది. వాళ్ళకి అంత మెచ్యూరిటీ లెవెల్స్ అంత ఉండవు. కాబట్టి మీ అభిప్రాయాల్ని వాళ్ళ మీద రుద్దుకోకుండా ఎక్కడో ఫారిన్ వ్యామోహంలో పడిపోయి ఈ ఎంసెట్ మాయలో పడిపోయి వెళ్ళిపోయి లక్షల లక్షల ఫీజులు తగలేసి పిల్లోడి భవిష్యత్తుని మీరు పాడు చేయొద్దు. దయచేసి ఈ కోర్సులు చేస్తే కనుక అద్భుతమైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు కానీ ప్రైవేట్లో టాప్ 100 ఫార్చ్యూన్ కంపెనీస్లో స్థిరపడడానికి 6 అంకెల జీతంతో కూడా స్థిరపడడానికి అవకాశం ఉంది. కాబట్టి ఒకసారి దయచేసి పేరెంట్స్ అందరూ ఆలోచిస్తారని అనుకుంటూ ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఏం కోర్సులు చేయాలనేది ఓ 10 కోర్సులు నేను సిఫార్సు చేశాను. ఈ కోర్సులపై మీరు ఒకసారి కాన్సన్ట్రేట్ చేసి మీరు కూడా మీ పిల్లలతో డిస్కస్ చేసి మీరు డిగ్రీ మంచి డిగ్రీతో బయటపడి మంచి ఉద్యోగాలు స్థిరపడతారని చెప్తున్నాను. ఇంటర్మీడియట్ అయిన పిల్లలందరికీ కూడా ఆల్ the best చెప్తూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then bye. ఉంటానండి. నమస్తే.